అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం జమ్ము కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన హత్యాకాండను ఖండిస్తూ అసువులు బాసిన పర్యాటకుల ఆత్మలకు శాంతి చేకూరాలని ఆశిస్తూ కొత్తపేట నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు, స్థానికులతో కలిసి గురువారం సాయంత్రం రావులపాలెంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. స్థానిక కళా వెంకట్రావు సెంటర్ నుంచి జాతీయ రహదారి, రింగ్ రోడ్డుల మీదుగా శాంతి ర్యాలీ నిర్వహించి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఉగ్రవాదుల దాడుల్లో మరణించిన పర్యాటకుల ఆత్మలకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ భారతదేశానికి తలమానికంగా నిలిచే కాశ్మీర్లో రక్తపాతం సృష్టించిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలని కోరారు.
పర్యాటకుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదాల్ని వెంటనే అరెస్ట్ చేయాలని, వారిని దేశ దేశంలోనే లోకంలోనే లేకుండా ఏరివేస్తే బహిరంగంగా ఏరివేయాలని మేము జర్నలిస్ట్ ఫోరం తరఫున కొత్తపేట నియోజకవర్గం కోరుతున్నాం. అలాగే అక్కడికి వెళ్ళి మరణించినటువంటి అమాయకుల పర్యాటకుల ఆత్మలకు శాంతి కలగాలని కూడా రెండు నిమిషాల మౌనం కూడా పాటించాం ఈరోజు. అలాగే అందరూ కూడా ఇండియన్స్ అందరూ కూడా సపోర్ట్ చేసి వెంటనే వెను వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకునేలా.
దాడుల్లో ఎంతో మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. అంటే ఈ నెల పదహారున పెళ్ళయింది. ఆ పెళ్ళైన జంటలో భర్తను చంపేశారు భార్య కళ్ళెదుటే. నిజంగా ఆ ఫోటో మీరు చూడొచ్చు, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంత దయనీయమైన పరిస్థితిని మనకి పెహల్గాంలో కల్పించారు ఈ ఉగ్రవాదులు. ఈ ఉగ్రవాదుల్ని కూకటి వేలతో పెకలించాలి. పెకలించి మనకు భిన్న మతాలు, భిన్న భిన్న భాషలు ఉన్నటువంటి భారతదేశాన్ని మనం సమిష్టిగా కొనసాగించుకోవాలంటే ఈ ఉగ్రవాదాన్ని కూకటి వేలతో పెకలించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. ఈ ఈ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన ఈ కుటుంబాలన్నిటికీ కూడా మా Kothapeta print and electro electronic media తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ అదే జమ్మూ కాశ్మీర్ జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. అక్కడ తీవ్రవాదులు గతంలో చాలా విధ్వంసాలు సృష్టించినా కూడా ఇప్పుడు చేసినటువంటి విధ్వంసం చాలా తీవ్రంగా ఖండించవలసింది. దీన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిఘటించి అంతగా వాళ్ళకి చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం.
వారు ఎంజాయ్ చేస్తుంటారు. ఆ విధంగా ఈ రోజు వందలాది మంది అక్కడ పర్యాటకంలో ఉండగా ఈ దాడులకు పాల్పడ్డారు. ప్లాన్ ప్రకారం ఈ దాడుల్లో ఎంతో మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. అంటే ఈ నెల పదహారున పెళ్ళైంది. ఆ పెళ్ళైన జంటలో భర్తను చంపేశారు భార్య కళ్ళెదుటే. నిజంగా ఆ ఫోటో మీరు చూడొచ్చు, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంత దయనీయమైన పరిస్థితిని మనకి పహల్గాంలో కల్పించారు ఈ ఉగ్రవాదులు. ఈ ఉగ్రవాదుల్ని కూకటి వేలతో పెకలించాలి. పెకలించి మన భిన్న మతాలు, భిన్న భిన్న భాషలు ఉన్నటువంటి భారతదేశాన్ని మనం సమిష్టిగా కొనసాగించుకోవాలంటే ఈ ఉగ్రవాదాన్ని కూకటి వేలతో పెకలించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. ఈ ఈ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన ఈ కుటుంబాలన్నిటికీ కూడా మా Kothapeta print and electro electronic media తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
జై భారత్! భారతీయుల ఐక్యత! అక్కడ తీవ్రవాదులు గతంలో చాలా విధ్వంసాలు సృష్టించినా కూడా ఇప్పుడు చేసినటువంటి విధ్వంసం చాలా తీవ్రంగా ఖండించవలసింది. దీన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిఘటించి అంతగానటువంటి వాళ్ళకి చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.